వి.వి.సి మోటార్స్ అధినేత రాజేంద్ర ప్రసాద్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. సంస్థ ఉద్యోగులు, ఆయన అభిమానులు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అరవై ఏళ్ల జన్మదిన వేడుకలకు హాజరైన ఉద్యోగులు, కార్మికులతో రాజేంద్ర ప్రసాద్ మాట్లాడారు. సంస్థల అభివృద్ధిలో ఉద్యోగుల పాత్ర కీలకమన్నారు రాజేంద్ర ప్రసాద్.
రంతే తే తే రంతే రంతే తే సరస్వతి సరస్వతి తే రంతే రంతే తే సరస్వతి శతమానో భవతి శతాయుః పురుషః శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః దీర్ఘాయుష్యమస్తు.
శోభన శోభమానః కళ్యాణః.
అలివేలు మంగా పద్మావతి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు.
మన దగ్గర మన గ్రూప్లో ఇప్పుడు Spark, Elevate, R and R అనే ఒక మూడు ప్రోగ్రామ్స్ మీ అందరికీ తెలుసు. ఇది కొన్ని చోట్ల ఇంప్లిమెంట్ అవుతుంది, అన్ని చోట్ల కావట్లా. So all the stakeholders అందరూ అన్ని చోట్ల ఇది every branch you should conduct. Elevate అంటే మన ఆర్గనైజేషన్ పనిచేసే మన ఎంప్లాయీ మన దాంట్లో ఇంకో దాంట్లో ఎలివేట్ కావచ్చు, మన దాంట్లో కూడా ఎలివేట్ కావచ్చు. So I strongly believe in elevation. People who are committed in the organization, Chandramohan and team, they are working hard. So roles and responsibilities దగ్గర నుంచి instead of bringing new leadership from outside, we want to give an opportunity to the existing members. So try to improve your skill set, improve your knowledge base, try to become leaders. Leader ఎక్కడి నుంచో రాడు, మనలో నుంచో వస్తాడు. సో మన దగ్గర ఆ కమిట్మెంటు, ఆ డెడికేషను, ఆ ఫోకస్ ఉంటే everybody can become a leader. So నా బర్త్డే తరఫున మీ అందరి నుంచి నేను కోరుకునేది మీ full fledged commitment, involvement. Anything, I'm open to all of you, your suggestions, advices, guidance. I'm a listening person. నేను అన్నీ విని ఓపికగా ఫాలో అయ్యేవాడిని. కాబట్టి మీరు ఏదున్నా మంచైనా చెడైనా try to be straightforward, open, transparent. మనం మెయిల్ ఐడి ఇచ్చాము, మన ఫేమ్లో ఉండి you can send any time. చెప్పలేకపోతే కూడా you can share in that. So we want to be V V C అనేది not only we value customer, we value our own team members. ఈ సంవత్సరం ఆల్రెడీ నేను అనిల్తో, చంద్రమోహన్తో డిస్కస్ చేశాను. ఎంప్లాయీ వెల్ఫేర్ ఫండ్ కూడా క్రియేట్ చేస్తున్నాము. In a big way we want to Take care of our own employees welfare and their మంది ఎడ్యుకేషన్ కావచ్చు, హెల్త్ కావచ్చు. సో మనం ఈ ఇండస్ట్రీలో కొన్ని కొన్ని మనం బెంచ్ మార్కింగ్ చేసి మనం శాలరీ థర్టీ ఫస్ట్ కల్లా ఇస్తున్నాం. అట్లనే తక్కినవి కూడా ఇన్సెంటివ్స్ కానీ అన్నీ కూడా బెస్ట్ ఇన్ the ఇండస్ట్రీగా ఉండాలని మీ అందరు గైడెన్స్ ఇచ్చి నాకు we should be a very good organization with transparency. So ఈ ఆర్గనైజేషన్ని మీరందరూ.